నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. రీసెంట్ టైమ్స్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, అది కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు వరుసగా ప్రతిపక్ష నేత, టీడీపీ అధినేత అయినటువంటి chandrababu నాయుడు గారిని కలుస్తూ ఉన్నారు. అంటే దీని సంకేతాలు ఏమై ఉండొచ్చు? రీసెంట్గా ఒక ఐపీఎస్ అధికారి అయితే, అది కూడా జగన్ కోటరీలో ఉండేటువంటి వ్యక్తి, ఆయన ఆయన ఫేస్ టైంలో మాట్లాడారంట chandrababuతో. మేబీ హ్యాక్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఫేస్ టైంలో మాట్లాడినట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎవరు ఐపీఎస్ ఆఫీసర్? ఎందుకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఐపీఎస్లు, ఐఏఎస్లు chandrababuని కలవడానికి క్యూ కడుతున్నారు? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ dvs గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఆల్మోస్ట్ ఒక ఫ్యూ డేస్ బ్యాకే హైదరాబాద్లో కలిశారు ఏపీకి సంబంధించిన ఐపీఎస్లు, ఐఏఎస్లు. కలవడమే కాకుండా ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చారు అండ్ క్షమాపణ కూడా కోరారు అన్నట్లుగా మనకు వార్తలు వినిపించాయి. అది జరిగి వన్ వీక్ కూడా కాలేదనుకుంటా నేను అనుకోవడం. ఇప్పుడు మళ్ళీ ఫేస్ టైంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్, అది కూడా జగన్ కోటరీలో ఉండేటువంటి వ్యక్తి అంట. సో మరి అంత జగన్కి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి ఫేస్ టైంలో chandrababuతో మాట్లాడడం, ఇది దేనికి సంకేతాలు అనుకోవాలి అంటారు? కలవడమే కాకుండా ఆయన ఆయన చేసిన తప్పులకు సంబంధించి సంభాషించడం, వివరణ ఇవ్వడం, క్షమాపణ కూడా కోరారు అన్నట్టుగా వినిపిస్తూ ఉన్నాయి వార్తలు. ఇందుకు ఎవరు ఐపీఎస్ ఆఫీసర్? అసలు ఎందుకు ఇలా అధికారులు అందరూ క్యూ కడుతున్నారు, ఉన్నతాధికారులు?
chandrababu ముఖ్యమంత్రి అవుతున్నాడు,
ఓకే, సో వాళ్ళకి సంకేతాలు వెళ్తున్నాయి.
తెలుగుదేశం గెలుస్తోంది, మళ్ళీ కాబోయే ముఖ్యమంత్రి chandrababu కాబట్టి మళ్ళీ ఆయన కింద పనిచేయాలా?
అవును, అంతేగా.
వీళ్ళంతా కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు chandrababuకి క్యూ కడుతున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. వన్ వీక్ బ్యాక్ ఒక ఐదు ఆరుగురు వచ్చి కలిశారు, ఏదో మాట్లాడారు, ఎవరు రిపోర్ట్స్ ఇచ్చారు.
అవును
ఈరోజు ఎవరో ఫేస్ టైంలో మాట్లాడారు. మామూలు ఫోన్ చేస్తే మరి హ్యాక్ అవుతున్నాయి కాబట్టి
అవును, వాయిస్ ట్రాపులు కూడా చేయొచ్చు చేస్తే మరి తప్ప.
ఫేస్ టైంలో మాట్లాడారు. అంటే ఏంటంటే ఎన్నిక జరగకుండానే, ఇంకా ఎన్నికలకి యాభై రోజులు ఏమో ఉందంటున్నారు. యాభై రోజుల ముందే తెలుగుదేశం జనసేన ప్రభంజనం, chandrababu ముఖ్యమంత్రి అవుతున్నాడు అనేది వెళ్ళిపోతుంది, ప్రజల్లో బలంగా ఉంది. దాన్ని ఇవాళ ఈ అధికారుల కలయికలు, భేటీలు, ఈ ఫోన్ కాన్వర్సేషన్ ఇవన్నీ కూడా చిన్న చిన్న సిమ్టమ్స్. ఇప్పుడు శకునాలు ఏదంటారు కదా,
అవును.
నీకు శుభశకునాలే రాబోయాయి అన్నట్టుగా ఇప్పుడు ఏంటి, ఆయన కనుక రేపొద్దున ముఖ్యమంత్రి అయితే ఈ ఐదేళ్లలో ఆయన పట్ల, ఆయన పార్టీ పట్ల మరి కొంత కర్కశంగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి మరి ఆయన అండ చూసుకున్నో ఏదో కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఒక గీత ఉంటుంది, ఒక థిక్ థిన్ లైన్.
ఓకే.
ఏంటి? అధికారులు, రాజకీయ నాయకులు, పాలకులు, యంత్రాంగం, ఈ థిన్ లైన్ చెరిపేశారు. ఏమవుతుంది ఇప్పుడు? వీళ్ళు పనిచేసేది ముప్పై నలభై ఏళ్ల సర్వీస్.
అవును.
ప్రతి ఐఏఎస్, ఐపీఎస్, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆయన ఉండేది ఐదేళ్ళు. జగన్మోహన్ రెడ్డి అయినా లేకపోతే chandrababu అయినా మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాల్సిందే, రేపొద్దున గెలుస్తారో లేదో. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వేంటంటే మాంసం తింటున్నాం కదా అని చెప్పి నువ్వు పేగులు మెళ్ళ వేసుకోకూడదు కదా.
అవును.
ఇవాళ అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పి మన మెళ్ళలో జగన్మోహన్ రెడ్డిని చూపించాల్సిన పని లేదు. మరి వీళ్ళు ఏమైపోయారంటే జగన్ భక్త ఐఏఎస్లు, జగన్ భక్త ఐపీఎస్లను చూసా మొన్న కూడా ఎక్కడో మీడియాలో. వీరభక్తుల వల్లే ఇవాళ ఈ ప్రమాదం, ఈ వెర్రితలలేస్తుందన్నమాట. ఇంతకుముందు లేదు. ఇంతకుముందు చక్కగా గైడ్లైన్స్ ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళకు ఒక మాన్యువల్ ఉంటుంది, వాళ్ళు ఒక ప్రమాణం చేస్తారు.
అవును.
ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళకి శిక్షణ ఇస్తారు. మనకు అక్కడ ముస్సోరి, దానికి కూడా chandrababu వెళ్ళి ప్రసంగాలు ఇచ్చేవాళ్ళు. మాజీ ముఖ్యమంత్రిగా ఈయన అపోజిషన్లో ఉన్నా కూడా ఈయన అక్కడ పిలిపించి ఈయన యొక్క విజనరీ, ఈయన యొక్క గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్, సుపరిపాలన అప్పట్లో ఉండేది కదా, దానికోసం ఈయనతో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించేవాళ్ళు. ఈయన వెళ్ళి లెక్చర్స్ కూడా ఇచ్చారనమాట. అలాంటి వ్యక్తి పట్ల గత ఐదేళ్లలో కొంత ఇన్హ్యూమన్గా వ్యవహరించారు. మొన్న అరెస్టు చూసావు, నంద్యాలలో కళ్యాణ మండపంలో ఆయన బస చేసి ఉంటే నిద్రపోయే వాడిది మొత్తం అంతా ఏదో ఒక యుద్ధ వాతావరణం, వందల మంది మోహరించడం, ఆయన క్యాంపు చుట్టూతా
అవును. అవును. ఏదో నక్సలైట్నో లేకపోతే ఎవరో స్మగ్లర్నో అరెస్ట్ చేసినాడు.
ఏదో పెద్ద దావూద్ ఇబ్రహీం ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసావా, బందిపోట్లు.
అవును. వీరప్పను వాళ్ళని కూడా ఈ రకంగా అరెస్ట్ చేసి ఉండరు.
అప్పుడు ఆయన ప్రవర్తన కూడా అప్పుడు వివాదాస్పదమైంది. ఈయన ఎవరు? కొల్లి రఘురామరెడ్డి గారు.
అవును.
ఇవాళ ఆయన మూడు నాలుగు పోస్టుల్లో పనిచేస్తున్నారు. బహుశా ఆయన నువ్వు చెప్పింది ఏది ఫేస్ టైంలో మాట్లాడారు ఐఏ ఐపీఎస్ అంటే కొల్లి రఘురామరెడ్డి గారు మాట్లాడారా అంటే బహుశా ఆయన అయ్యి ఉండకపోవచ్చు.
ఏమో ఎవరైనా అయి ఉండొచ్చు, ఎవరనేది పేర్లు అయితే బయట. అవును.
ఎందుకంటే ఆయన ఏంటి, కొల్లి రఘురామరెడ్డి గారు అవుట్రైట్గా ఇవాళ వైసీపీకి చేసేస్తున్న పరిస్థితి మీడియాలో మనం చూస్తున్నాం.
అవును.
ఏంటి, గతంలో ఆయన టూ థౌజండ్ సిక్స్ ఏదో బ్యాచ్, ఎవరు, కొల్లి రఘురామరెడ్డి గారు అనేక పదవులు చేశారు. అనేక పదవుల్లో ఆయన మరి బయటకు కూడా వెళ్ళారు. ఏది, chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెంట్రల్ పోస్టుకు కూడా వెళ్ళిపోయారు, సెంట్రల్ సర్వీస్కి.
అవును.
ఆ వల్లభాయ్ పటేల్ పోలీస్ అకాడమీకో దేనికో పనిచేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవగానే ఆయన పిలిపించుకున్నారు.
అవును.
అంటే ఇదేదో బాదరాయణ సంబంధం, వెరసి మీరు ఎంత ఇదైనా కూడా ఇందాక మనం అనుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డికి విధేయంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న పరిధి దాటి వెళ్ళకూడదు.
అవును.
ఏది ప్రతిపక్షాన్నే టార్గెట్ చేస్తూ వేల మంది మీద కేసులు పెట్టారు. డెబ్భై వేల మంది తెలుగుదేశం కార్యకర్తలు నాయకుల మీద కేసులు అంట. జనసేన మీద అణిచివేత మనం చూసాం.
అవును.
విశాఖ ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్ ల్యాండ్ అయితే నూట పాతిక మంది జనసేన కార్యకర్తలపైన కేసులు పెట్టేశారు. ఒక్క అదే కాదు, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వాళ్ళను కూడా కేసులే. ఆ సత్యకుమార్ మీద దాడి చేసి కొడితే కేసు లేదు ఇంతవరకు.
అవును.
ఎక్కడ అమరావతిలో ఆయన బీజేపీ జాతీయ కార్యదర్శి. ఇలా పోలీస్ బయాస్డ్గా మారింది.
అవును.
ఐపీఎస్లు గతంలో ఎప్పుడూ లేనట్టుగా వివాదాస్పదమయ్యారు.
అవును.
ఒక పార్టీని భుజాన్ని వేసుకోవటం అనేది మనం గతంలో ఇంతగా చూడలేం. కొంత చేస్తారు.
అవును.
ఇప్పుడు గతంలో కూడా డీజీపీ రాజశేఖర రెడ్డి టైంలో ఎవరుండేవాళ్ళు? స్వరణ్జిత్ సేన్ అని ఉండేవాళ్ళు. ఆయన రాబర్ట్ వాద్రాకు ఎవరికో బంధువు కూడా, ఏది మన సోనియా గాంధీ అల్లుడికి.
ఓకే.
అయినా కూడా వాళ్ళకి పోస్ట్ ఇస్తారు. మీ పదోన్నతుల కోసమో లేకపోతే మీ సెటిల్మెంట్ కోసమో ఇలా సాగిల పడకూడదు. ఎందుకని మీరు నలభై ఏళ్ళు మీరు సర్వీస్ చేస్తారు, వాళ్ళు ఉండేది నాలుగేళ్ళు ఐదేళ్ళు.
అవును. అంతే.
రేపు ఓడిపోయాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి, ఏం జరుగుద్ది? ఆయన ఇక్కడ ఉంటాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు. ఆయనకి ఐదు రాష్ట్రాల్లో తొమ్మిది భవనాలు ఉన్నాయి, ఎక్కడైనా ఉంటాడు.
అనుకున్ని వందల కేసులు కూడా ఉన్నాయి పాపం. ఏ కేసుకు సంబంధించి ఎందులో ఉండాల్సి వచ్చిద్దో తెలియని కూడా తెలియదు.
<laughs> అవునా? ఇప్పుడు జైల్లో ఉంటాడో తెలియదు, బయట ఉంటాడో తెలియదు, విదేశాల్లోకి వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అవుతాడో లేదో తెలియదు.
అవును.
ఆయన్ని నమ్ముకుని వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళ యొక్క మాన్యువల్ ఉల్లంఘిస్తున్నారు, వీళ్ళ గైడ్ లైన్స్ ఉల్లంఘిస్తున్నారు, వీళ్ళు చేసిన ప్రమాణాన్ని గాలికి వదిలేశారు.
అవును. అవును.
ఇప్పుడు కొల్లి రఘురామరెడ్డి ఫేస్ టైంలో వచ్చాడా చంద్రబాబుతో, లేకపోతే సంజయ్ వచ్చాడా?
ఎవరైనా వచ్చి ఉండొచ్చు.
<laughs>
అండ్ that వాళ్ళకి తెలుసు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ లేకపోతే వైసీపీ శ్రేణులు కావచ్చు, ఎవరైనా ఫోన్ ట్యాప్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎలా చేస్తారో తెలుసు కాబట్టి ఫేస్ టైంలో ఛాన్స్ ఉండదు ఉండదు కదా.
సిఐడి సంజయ్ చీఫ్ ఆయన కూడా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టారు.
అవును.
ఏది ఆ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వీటిల్లో మనం చూసాం. పొన్నవోల ఆయన ఒక అడ్వకేట్ జనరల్, ఆ పొన్నవోలు ఈయన కలిపి ప్రెస్ మీట్లు, ఎక్కడ అమరావతిలో ఒక ప్రెస్ మీటు, హైదరాబాద్లో ఒకటి, ఢిల్లీలో ఒకటి, రకరకాలుగా.
అవును. అవును. హైదరాబాద్లో, ఢిల్లీలో.
ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ల మీద కూడా కేసు పడింది.
అవును.
ఏంటి వీళ్ళు ఈ తిరుగుడికి ఇదంతా కూడా ప్రజాధనం, పబ్లిక్ ఎక్స్చెకర్, మరి ఎలా అది దుర్వి
అవును. ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పేసి అని ప్రెస్ మీట్లో చెప్పడం, అది వాళ్ళ దగ్గర ఎందుకు ఉండాలి? కోర్టులో కదా సబ్మిట్ చేయాలి ప్రూఫ్లు అన్నప్పుడు, వాళ్ళు వెంటేసుకుని ఎందుకు తిరుగుతున్నారు?
కృష్ణ ఎక్కడ పుట్టిందన్నారు, నాసిక్లో పుట్టిందనో ఏదో అనేసరికి అది కాస్త బూమ్రాంగ్. ఇప్పుడు ఇవాళ నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటి? చంద్రబాబుతో ఫేస్ టైంలో వచ్చిన ఐపీఎస్ ఎవరు?
అవును. అది కూడా దొరకకూడదని అవును.
ఇదో మిలియన్ డాలర్ క్వశ్చన్ అనమాట.
సో అలాంటి chandrababuని ఇబ్బందిని అంటే మరీ ఎక్కువగా ఇబ్బంది పెట్టని వాళ్ళేమో డైరెక్ట్గా వచ్చి కలిసారు అనుకోవచ్చు. మీరు ఇబ్బంది పెట్టుండొచ్చేమో chandrababuని, అందుకే ఫేస్ టైంలో ఎవరికి దొరకకూడదు, ఎవరికి తెలియకూడదు అని ఫేస్ టైంలో కాల్ చేసి chandrababu గారికి చేసిన తప్పులకి చేసిన తప్పులకి ఇది కూడా మెన్షన్ చేసుకోవాలి, అండర్లైన్, చేసిన తప్పులకి వివరణ ఇవ్వడం, దాన్ని క్షమించమని అడగడం కూడా జరిగింది. అండ్ కొన్ని రిపోర్ట్స్ కూడా ఆయనకి మళ్ళీ ఈ ఐపీఎస్ ఆఫీసర్ ఇచ్చారు అన్నట్టుగా చూపించారు అన్నట్టుగా తెలుస్తుంది.
నీరు పల్ల మెరుగు అంటారు.
అవును,
అంటే ఏంటి, ఇప్పుడు బెల్లం చుట్టూతా ఈగలు, వీళ్ళంతా అధికారంలోకి వస్తోంది chandrababu Telugu Desam అనే దీంట్లో మొన్న వారం రోజుల క్రితం ఐదు ఆరుగురు వెళ్ళి కలిశారు ఐఏఎస్లు ఐపీఎస్లు అన్నా, ఈరోజు ఈ ఫేస్ టైం కాల్ ఐపీఎస్ ఎవరు చేశారన్నా, ఇప్పుడు ఏంటి కొల్లి రఘురామరెడ్డి చేశాడా, సంజయ్ చేశాడా, పిఎస్ఆర్ ఆంజనేయులు చేశాడా, రిషాంత్ రెడ్డి చేశాడా, ఎవరైతే అణిచివేత
లేదా రెడ్ బుక్లో ఎవరున్నారో వాళ్ళు చేసి ఉండొచ్చు. లిటరల్ అందులో చాలా మంది పేర్లు ఉన్నాయి actually.
Lokesh Babu red book red book అంటే మళ్ళీ ఆయన మీద ఇంకో కేసు అంటున్నారు.
yes,
ఆయన అయినా కూడా కేసులు నా మీద ఇరవై మూడు పెట్టారు, ఇదిగో మళ్ళీ రెడ్ బుక్ ఇంకోటి పెట్టుకోండి అంటున్నాడు.
అంటే రెడ్ బుక్ ఎవరు మెయింటైన్ చేయకూడదా? రెడ్ రెడ్ అనేది డేంజర్ కాబట్టి వీళ్ళది అలా ఫీల్ అవుతున్నారేమో. అంటే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుక్కున్నారట.
ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటంటే రాజమౌళిని అడగాల్సిన క్వశ్చన్ నన్ను అడుగుతున్నావు.
సో
కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు, chandrababu ఫేస్ టైంలో ఫోన్ చేసిన ఐపీఎస్ ఎవరు అంటే ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పేర్లే అవ్వాలనేమీ లేదు, కాకపోతే తప్పులు చేసిన వాళ్ళు
అవును, లేదు, తప్పులు చేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో.
తప్పులు చేసిన వాళ్ళు అవును వాళ్ళకే కదా పశ్చాత్తాపం అనేది. ఇప్పటికైనా పశ్చాత్తాపం రావడం అనేది సంతోషం, దాన్ని ఆహ్వానించాలి.
అవును.